హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, 24వ తేదీ 10వ నెల 25వ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఈ అందిన ఆహారాన్ని తిరుగా మనము ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, గమనం చేయండి. ఈ తుఫాను బీభత్సము చాలా ఎక్కువగా ఉంటుంది కదా. నిజంగా మనందరం ప్రార్థన చేయవలసిన సమయం ఇది. అపాయకరమైన సమయంలో యందు ఆపద్బాంధవుడైన మనం దేవదేవుని వేడుకోవాలి. ప్రతి ఒక్కరము మోకాళ్ళుని వీలైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. వీలున్నంత వరకు ఎవరు కూడా ప్రయాణాలు కానీ బయట ఉండడం కానీ చేయకండి. చాలా భయంకరమైన పరిస్థితుల్లో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ప్రభు అయితే మా నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం నేను బిట్రగుంటలో ఉన్నాను. మాకైతే ఇక్కడ అంత అపాయకరమైన పరిస్థితి లేదు. కానీ అపాయకరమైన పరిస్థితుల్లో ఉన్న గ్రామాలు, ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. వారందరి గురించి మనం ప్రార్థన చేయాలి. క్షేమకరమైన ఆశీర్వాదకరమైన జీవితము ప్రజలకు ఇవ్వాలనే ప్రభువారు ఈ లోకానికి వచ్చారండి. తన తండ్రి స్థానాన్ని వదులుకొని ఒక కుమారుడిగా తన్ను తాను తగ్గించుకొని నరరూపిగా ఈ లోకానికి రాగల కారణం ఏంటనగా ఆయన నిన్ను నన్ను ప్రేమించుటే. ఆయన ప్రేమయే కారణము. కావున ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త సుమా, జాగ్రత్త కూడా వహించాలి మనం. ఆరు బయట ఎక్కడా తిరగకూడదు, చెట్ల కింద నిలబడకూడదు. వీలైతే అందరి గురించి తప్పనిసరిగా ప్రార్థన చేయండి, మంచిది. పిల్లరా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ధారావాహికలో అనుదినము అందిన ఆహారంలో 1వ అధ్యాయము పరమగీతముల గ్రంథం 12వ వచనాన్ని, రాజు భోజనమునకు కూర్చుండగా నా పరిమళ తైలపు సువాసన వెదజల్లెను అని ఇక్కడ పరిమళ తైలము, సుగంధ ద్రవ్యములు, ఆ సుగంధ ద్రవ్యాల్లో బోళము, అగరు, ఇంకా బైబిల్ గ్రంథంలో చాలా సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి. వాటి గురించి మనం ధ్యానం చేసుకోలేము. కానీ ముఖ్యంగా ఈ బోళము, అగరు కొన్ని ముఖ్యమైనవి మాత్రం. ఈ అగరు ఇవన్నీ కూడా చెట్ల నుండే సుగంధం తీసేది, చెట్ల నుండే.
అగరు చెట్లు. అసలు ఈ అగరు చెట్లు దేవుడు నాటాడంట. చూడండి, సంఖ్యాకాండము 24వ అధ్యాయము 6వ వచనం. వావుల వలె అవి వ్యాపించి ఉన్నవి, నదీ తీరమందలి తోట వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి. ఏవి? 5వ వచనానికి రండి. యాకోబు నీ గుడారములు, ఇజ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. ఏంటి యాకోబు గుడారాలను అగరు చెట్లతోనూ, నదీ తీరములు అందుండు దేవదారు చెట్లతోనూ, వాగుల వలెను, తీరమునందు ఉండే తోటలాగా ఇక్కడ వర్ణిస్తూ ఉన్నాడు. అంటే గుడారము, నివాస స్థలము, ఇజ్రాయేలు నివాస స్థలము ఎవరితో, యాకోబు నివాస స్థలము ఎవరితో? ఒకవేళ యాకోబుగా ఉన్నప్పుడు ఈ లోక సంబంధంగా నివసించాడేమో కానీ ఇజ్రాయేలుగా మారిన తర్వాత దేవునితోనే నివసించాడు. ఒక పట్టుదల కలిగి ప్రార్థించాడు, బలిపీఠం కట్టాడు, దేవుని దగ్గర ప్రమాణం చేశాడు, దేవుని బిడ్డగా బ్రతికాడు. కారణం ఏంటనగా ఆయన నివాస స్థలములో దేవుడున్నాడు. నా నివాస స్థలము నీవే అంటాడు. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా అండ నా కొండ నీవే దావీదయ్య అంటాడు. ఈ లోకంలో నీవు తప్ప నాకెవరున్నారు దేవా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరు లేరు. నన్ను ప్రేమించడానికి నాలో ఏ అర్హత ఉందయ్యా? అర్హత లేని నన్ను ప్రేమించావు. గొప్ప దేవా, గొప్ప దేవా, గొప్ప దేవా. అవును ప్రియులారా, ఈ చెట్ల గురించి దేవుని గ్రంథంలో చాలా వివరంగా ఉన్నాయి. మంచి వృక్షము ఏమండి, దాన్నే జీవవృక్షం అంటాం, పరిశుద్ధుల కొరకు. అలాగే కేదారు వృక్షము, కేదారు వారి గుడారము అంటాం కదా, కేదారు వృక్షము.
దేవదారు వృక్షము, జీవఫలమునిచ్చే వృక్షము, చెడ్డ ఫలాన్నిచ్చే వృక్షము. ఇంకా దేవుని గ్రంథంలో చాలా వృక్షాలు ఉన్నాయి. వీటన్నిటినీ నాటినది దేవుడే. దేవుడు నాటిన చెట్టు అయితే దాని అభివృద్ధి చాలా చక్కగా ఉంటుంది. ఆయన ఒక చెట్టును నాటాడు అంటే, ఒక తోటను నాటాడు అంటే నదీ తీర ప్రాంతంలోనే నాటుతాడు. ఏమండి, నీళ్ల యొద్ద మాత్రమే నాటుతాడు. మొట్టమొదటిగా ప్రభువు వారు చూసేది ఏంటంటే, ఆ చెట్టు నాటితే దానికి వాటరు, దాని అవసరం చూస్తాడు. వాటర్ కావాలి కదా. నదీ తీరమందలి ఉండే తోట అది ఎంత చక్కగా ఉంటుంది, ఎంత పచ్చగా ఉంటుంది, ఎంత ఫలింపిస్తుంది. మరి ఈ ఆశీర్వాదాలన్నిటి గురించి చెప్పుకుంటున్నాం కదా, ఎవరికయ్యా ఈ ఆశీర్వాదాలంటే దేవుడు ఎవరితో ఉంటారో వారు ఈ విధంగా ఉంటారు. వారు దేవదారు వృక్షంలాగా ఉంటారు, కేదారు వృక్షంలాగా ఉంటారు, యెహోవా నాటిన అగరు వృక్షంలాగా ఉంటారు, నదీ తీరమందలి తోటలాగా వాళ్ళు పుష్పిస్తారు, ఫలాలు కాస్తారు, ప్రభువును తృప్తిపరుస్తారు. కావున ప్రియులారా, దేవుడు నీతో ఉండాలి. ఆ దేవుడు నీతో ఉన్నప్పుడు నీ జీవితమే ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. హల్లెలూయా. యేసయ్య నీతో ఉండాలి. యేసయ్య లేని జీవితము ఎండిన మొద్దు లాంటిది, అది ఇంకా చిగురించదు. తొలకరి వాన దానిపై కురవదు, కడవరి వర్షం దానిపై కురవదు. అది ఎడారిలో ఉన్న మొద్దుగా మారిపోతుంది. ఫలింపు లేదు, పచ్చదనం లేదు, ఎవ్వరికి ఆశ్రయం ఇవ్వదు. అనేక మందికి ఆశ్రయపురముగా ఉండవలసిన వాళ్ళు ఎవరనగా దేవుని బిడ్డలు. యేసయ్య నీతో ఉంటే నువ్వు అనేక మందికి ఆశ్రయపురంగా మారిపోతావు. ఎందుకనగా ఆయన ఆశ్రయపురం లక్షణాలు నీకు తెలుసు, ప్రభు గుణగణాలు నీకు తెలుసు. నీ తండ్రి ఆయన మనం పొంది ఉన్నాం ప్రియులారా ఆ ప్రభు దగ్గర. కావున ఈ దినం ఆ దేవదేవుని యొక్క కృపలో మనమందరము కేదారు వారి వృక్షం వలెను, అగరు వృక్షం వలెను, నదీ తీరమందలి తోట వలెను, దేవదారు వృక్షం వలెను ఉండాలి అంటే యేసయ్యను కలిగి ఉండాలి. యేసయ్య కృపలో మనం పెరగాలి, ఆయన నీడన మనం ఉండాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థింతాం రండి. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడు నడిపింపబడును కాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ ప్రభు కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.